జయప్రదం చేయండి మేడే దినోత్సవాన్ని, జయప్రదం చేయండి కార్మిక దినోత్సవాన్ని. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
నూట ముప్పై ఎనిమిదవ మేడేను, నూట ముప్పై ఎనిమిదవ మేడేను, మేడే ప్రపంచ కార్మికులారా పోరాడదాం, కార్మిక హక్కుల కోసం జయప్రదం చేయండి నూట ముప్పై ఎనిమిదవ మేడేను, జయప్రదం చేయండి నూట ముప్పై ఏడవ ముప్పై ఎనిమిదవ మేడేను. జోహార్ చికాగో అమరవీరులకు, జోహార్ చికాగో అమరవీరులకు.
కార్మికుల నూట ముప్పై ఎనిమిదవ మేడే దినోత్సవం రేపు వచ్చే మే ఫస్ట్న జరుగుతూ ఉన్నది. ఆ మేడే సందర్భంగా యావత్ కార్మిక వర్గం అంతా కూడా మరి మేడే ఉత్సవాల్లో పాల్గొని మరి అమరవీరులకు, త్యాగాలకు నివాళులర్పించిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి మే ఒకటిన ఉదయం ఎనిమిది గంటలకు ఏఐటిసి కార్యాలయానికి వచ్చి మరి మేడే సెలబ్రేషన్లో అందరూ పాల్గొనాలని చెప్పేసి ఏఐటిసి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈరోజు కార్మిక వర్గం అనుభవిస్తున్న హక్కులన్నీ కూడా ఆనాడు పద్దెనిమిది వందల నలభై ఐదు అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటికి ముందు మనకు ఎలాంటి హక్కులు లేవు. మన కార్మికులు, శ్రామికులు అందరూ కూడా మరి రాత్రిపూట డ్యూటీకి వెళ్తే మళ్ళీ ఏ రాత్రి వచ్చో ఇవాళ ఇంటికి చేరుకునే వాళ్ళు. ఇలా పన్నెండు గంటలు, పది గంటలు, పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు చేసిన పరిస్థితి ఉండేది. కనీసం కార్మిక చట్టాలు లేవు, కార్మిక హక్కులు లేవు. ఇన్ని పని గంటలు చేయాలనే పరిస్థితిలో వంద పద్దెనిమిది వందల నలభై ఐదులో ప్రారంభమైన ఉద్యమం పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన ఒకటికి ముందు మరి అమెరికా చికాగో నగరంలో ఓఏ గ్రౌండ్ లో పెద్ద ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమాన్ని చూసిన బడా పెట్టుబడిదారులు పోలీసు మూకలతోని విచక్షణ రహితంగా కాల్పులు జరిపిన సందర్భం, వేలాది మంది కార్మికులు చ- చనిపోవడం జరిగింది. చాలా మంది, వేలాది మంది కార్మికులు క్షతగాత్రులయ్యారు. కానీ ఆ ఉద్యమం వెనుకకు పోలేదు. చావో బతుకో మేము తేల్చుకుంటాం, మా కష్టానికి ఫలితంగా ఎనిమిది గంటల పనిదినం అయితేనే మేము ఫ్యాక్టరీలో పనిచేస్తాం, లేకుంటే చెయ్యమని చెప్పేసి మొండికేసి ఆ ఉద్యమంలో పాల్గొని అనేక మంది ఈరోజు అమరులైన సంగతి తెలుసు. ఆ తుపాకీ తూటాలకు రక్తం గారుతున్న చలించని ఆ కార్మిక ఉద్యమం మరి ఆ రోజు కార్మిక వర్గానికి మేము ఇలా ఒక ఉద్యమ స్ఫూర్తి జరిగింది. దాని పోరాట ఫలితంగానే ఇలా అమెరికా గవర్నమెంట్ మే ఒకటిన ఇలా మేడే సెలబ్రేషన్ అనేది చేసి ఎనిమిది గంటల పనిదినాన్ని అనేది ఇలా ప్రారంభం చేస్తుంది. అంటే.
ఒక హక్కు వెనుక కార్మిక ఉద్యమం యూనియన్ల పోరాట ఫలితం ఎంత ఉందో ఆలోచించిన అవసరం ఉన్నది. ఇవాళ మనం అనుభవిస్తున్న హక్కులన్నీ కూడా ఆనాటి వాళ్ళ నెత్తుల్లో తడిచిన ఎర్ర జెండా, ఆ జెండా అనేది కార్మిక జెండా, కార్మిక మనోబలం కాబట్టి ఈ జెండా నీడలోనే కార్మిక ఉద్యమాలు జరగాలి. ఈ బడా పెట్టుబడిదారులను, పారిశ్రామిక వర్గాన్ని, ఈ ప్రభుత్వాలను కూడా ఎదిరించే శక్తి ఈ ఎర్ర జెండాకే ఉందని చెప్పేసి ఆనాడు చెప్పిన దాని ప్రకారం ఈ రోజు కూడా ఎర్ర జెండా యూనియన్ ఏఐటీసీగా ఇలా సింగరేణిలో నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కన్నా సింగరేణిలో కూడా మరి సింగరేణిలో కాంట్రాక్ట్ వర్కర్ ఉన్నప్పుడు అనేక పోరాటాలు చేసి పర్మనెంట్ చేసిన చరిత్ర ఇలా ఏఐటీసీ. ఏ హక్కు లేనప్పుడు కూడా ఇంక్రిమెంట్లు అని చెప్పేసి, దీపావళి బోనస్ అని చెప్పేసి, మొన్నటికి మొన్న లాభాల వాటాలో పర్సంటేజ్ కూడా ఈ రోజు ముప్పై రెండు శాతం తీసుకున్నామంటే ఎర్ర జెండా యూనియన్ పోరాట ఫలితంగా అని చెప్పేసి కార్మిక వర్గం మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ శ్రామిక వర్గాన్ని నట్టేట ముంచడానికి నలభై నాలుగు చట్టాలను ఇలా ఇరవై తొమ్మిది చట్టాలను మార్చి ఇలా అధిక పోరాటే హక్కు లేకుండా చేసే ప్రయత్నం ఇలా బీజేపీ గవర్నమెంట్ చేస్తుందంటే యావత్ కార్మిక వర్గం ఊరుకుంటా ఉన్నాం. ఆనాడు పోరాటాలు చేసి త్యాగాలు చేసిన కార్మిక ఉద్యమ చరిత్రలోని సాధించుకున్న హక్కులన్నీ కాలరాస్తా ఉంటే ఈరోజు కార్మిక వర్గం వివిధ యూనియన్ల పేరు చెప్పి ఈరోజు కాలయాపన చేసి ప్రభుత్వాల ఓటేసడానికి ఇలా సిద్ధమవుతా ఉన్నారంటే మా కార్మిక వర్గం ఏ స్థాయిలో ఉందో ఉండండి. మరి ఆనాడు మరి వంద నూట ఎనభై చరిత్ర సంవత్సరాలు వెనక్కెళ్ళి మరి కట్టుబాటుగా పనిచేద్దామా, మనం సాధించుకున్న హక్కులన్నీ కాపాడుకొని మరి ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వాల బుద్ధి చెప్పుదామా అనేది కార్మిక వర్గం ఆలోచించాలి. రేపు జరగబోయే మేడే ఇలా కన్నుల పండుగ జరగాలి. ఇలా మేడే సందర్భంగా కార్మిక వర్గం పండుగ చేసుకుంటారని చెప్పి మన హాలిడే ఇప్పిస్తే కనీసం కార్మిక వర్గం జెండా కాచి నివాళులర్పించే పరిస్థితి లేదంటే మన ఉద్యమం ఏ స్థాయిలో ఉందో ఆలోచించండి. ఉన్న హక్కులు పోతే రేపు కట్టుబానిసలు అవుతాం. కనుక మన మేడే స్ఫూర్తి కోసం జరిగే మేడేలో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పని గంటల కోసం, కార్మిక హక్కుల కోసం మొక్కవోని దీక్షతో పోరాటం చేసినటువంటి చికాగో అమరవీరుల స్ఫూర్తితో ఈ నూట ముప్పై ఎనిమిదవ మేడేను రేపు ఫస్ట్ తారీఖు రోజు Singareni collieries workers union A I T U C ఆధ్వర్యంలో ఇవాళ ఈ మేడేను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కనుక శ్రామిక వర్గం అంతా ఏకతాటిపై వచ్చి రేపు ఫస్ట్ తారీఖు రోజు యూనియన్ కార్యాలయంలో జరిగేటువంటి ఈ మేడే ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా యావత్ సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరుగుతుంది. అందులో భాగంగా వర్క్షాప్ కార్మికులు కూడా ఆ మేడలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఆనాడు చికాగో అమరవీరుల రక్త సంస్కరణతో ఏదైతే ఎర్రజెండా మేడే ఇవాళ కార్మిక వర్గం కోసం అనేక పోరాటాలు చేసినటువంటి మేడే ను స్ఫూర్తిగా తీసుకొని ఎర్రజెండా నాయకత్వంలో ఆనాడు చికాగో అమరవీరులు ఏదైతే పని గంటల కోసం, కార్మిక హక్కుల కోసం రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో అమెరికా సామ్రాజ్యవాద పెత్తందారి విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి శ్రామిక వర్గం, పని గంటల కోసం పోరాటం చేసినటువంటి శ్రామిక వర్గం, మరి ఆ శ్రామిక వర్గం పైన తుపాకీ తూటాలతో రక్త తర్పణం అర్పించినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం ఏదైతే చలించకుండా విరవకుండా మొక్కవోని ధైర్యంతో పోరాటం చేసినటువంటి చికాగో అమరవీరులకు మనం రుణపడి ఉన్నాం కనుక సింగరేణి కార్మిక వర్గం కూడా ఆనాడు చిరాకుల జమాన్లో మరి బ్రిటిష్ కాలం నాటి చట్టాలు తీసుకొచ్చినప్పుడు కూడా ఇదే ఎర్రజెండా యూనియన్ మొక్కవోని ధైర్యంతో అమరవీరుల త్యాగంతో సాధించుకున్నటువంటి హక్కులను ఇలా పాలక ప్రభుత్వాలు ఒక్కొక్కటిగా కాలరా కాలరానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే శ్రామిక వర్గాన్ని, శ్రామిక వర్గ హక్కులను ఏదైతే ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో ఒక్కొక్కటిగా కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తూ ఇలా పబ్లిక్ సెక్టర్ లేకుండా చేస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి కూడా గుణపాఠం చెప్పే విధంగా రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్తేనే తప్ప మన కార్మిక హక్కులను కాపాడబడతాయి తప్ప ఇలాంటి ప్రభుత్వాలను మరి శ్రామిక వర్గ పునాదుల మీద ఏర్పడేటువంటి ఎర్రజెండా యూనియన్ బుద్ధి చెప్పాలని పిలుపునిస్తూ ఈ మేడను జయప్రదం చేయవలసిందిగా శ్రామిక వర్గానికి విజ్ఞప్తి.